నమస్తే, ఎట్లున్నారు? నేనైతే ఎక్దమ్ కిరాకున్నా. రైట్, మళ్ళా గియాలైతే మరొకటి కిరాక్ వార్త అయితే పట్టుకొచ్చిన. వార్త ఏంటంటే, సో ఇక్కడ చూడొచ్చు, రూమ్ అయితే ఉన్నది కూలగొట్టుంది. మరి ఈ రూమ్ ఎందుకు కూలగొట్టిరంటే, గతంలో ఏదైతే FTL పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ని అక్రమంగా కబ్జా చేసే ప్రయత్నం చేసినటువంటి దుండగులు ఏదైతే కట్టినారో దీన్ని కూలగొట్టినారు. ఎవరంటే రెవెన్యూ అధికారులు, మండల్ రెవెన్యూ అధికారులు కూలగొట్టడం జరిగింది. కూలగొట్టి ఈ ప్లేస్లో "This land belongs to government" అని చెప్పేసి బోర్డు పాతడం జరిగింది. ఆ బోర్డుని మరి రాత్రికి రాత్రి ఇక్కడ నుంచి తొలగించారు. ఎవరు తొలగించారు? ఎందుకు తొలగించారు? ప్రభుత్వ ఆస్తి అని చెప్పేసి బోర్డు ఏర్పాటు చేసినాక మరి ఆ బోర్డుని తొలగిస్తే మరి ఇప్పటి వరకు అధికారులు ఎందుకు స్పందించడం లేదు? మీరు చూడొచ్చు, ఇది కమర్షియల్ బిట్ అనమాట. ఇది వచ్చేసి మన జిల్లెలగూడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ల్యాండ్. ఇది FTL పరిధిలో చెరువు కిందకు ఉంటుంది. సో ఈ ల్యాండ్లో అయితే మరి వీళ్ళు ఎవరో కూడా తెలియదు. మరి ఇక్కడైతే స్వేచ్ఛగా ఇటుక బట్టీలు ఏర్పాటు చేసి కిరాయిలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడైతే ఏదైతే రూమ్ నిర్మించిరో దానికి లైట్, మరి మీటర్ అలాంటివి ఉంటే కూడా ఆ ప్రభుత్వ అధికారులు వచ్చి ఇక్కడ నుంచి వాటిని తొలగించేసి JCB సహాయం ద్వారా మరి MRO అధికారి వచ్చి దాన్ని గూలగొట్టడం జరిగింది. గూలగొట్టి కూడా ఈ ల్యాండ్ ఇది ప్రభుత్వం అని చెప్పేసి బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ బోర్డు మ్యాక్సిమం ఒక 2 మంత్స్ ఉంది. మరి రీసెంట్గా మాయమైపోయింది. మరి ఇప్పటికైనా మండల్ రెవెన్యూ అధికారులు మరలా స్పందించి ఈ యొక్క ల్యాండ్లో "This land belongs to" అని చెప్పేసి బోర్డు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మరి ఎవరైతే ఈ బోర్డుని పీకేసే ప్రయత్నం చేసి మరి రాత్రి రాత్రి పీకేసిరో వారిపైన కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఉంటా మళ్ళీ.